హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం. ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా చేయకూడని మరియు చేయవలసిన పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్తా నక్షత్రంతో కూడుకొని ఉన్న శుభదినాన ఈ దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెబుతుంది. అందువల్ల ఆ రోజు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఏడు తరాల వరకు వదలని దరిద్రం పడుతుంది. అమ్మవారికి కోపం వస్తుంది. కష్టాలు సమస్యలు వస్తాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈ దసరా నవరాత్రుల్లో ఎవరూ కూడా తప్పు పనులు చేయవద్దని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రుల్లో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వెయ్యాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. అలాగే ఆరోగ్యం సహకరించలేని వారు నవరాత్రులు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం. అంతేగాని మనం బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదనే భావనతో మన పెద్దవాళ్ళు ఈ నియమాన్ని పెట్టారు. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకుండా పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయవచ్చని, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు. నెలసరిలో ఉన్న ఆడవారు దేవీ నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ ప్రారంభం చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడితో పూజ నుండి నిష్క్రమించవచ్చు. దాని వలన ఎటువంటి పాపము అంటదు. దేవీ నవరాత్రుల్లో ఎవరూ కూడా జుట్టు కట్ చేయకూడదు. జుట్టు బాగా పెరిగిన వాళ్ళు నవరాత్రులు ప్రారంభం అవ్వకముందే హెయిర్ కట్ అనేది చేయించుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించుకోకూడదు. ఒకవేళ చేయించుకుంటే కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. నవరాత్రుల్లో ఇంట్లో ఆడవారు ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. అలాగే భర్త, భార్య పిల్లల మీద అరవకూడదు. నవరాత్రుల రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. నవరాత్రుల్లో నైవేద్యాల విషయంలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో నీ ఈ నియమాన్ని తప్పక పాటించాలి. మగవారు నవరాత్రుల్లో మద్యానికి, మాంసాహారానికి దూరంగా ఉండాలి.
అలాగే ఈ దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇచ్చేటప్పుడు విధవలు కానీ గొడ్రాలు కానీ పూజలో పాల్గొంటే అశుభమని దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటికొచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అస్సలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం. కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయనం బదులు ఏదో ఒక పండు కానీ ప్రసాదం కానీ ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. అసత్యాలు మాట్లాడకుండా ఉండాలి. ఎవరిపైనా కోపాన్ని ప్రదర్శించకూడదు. నవరాత్రి వ్రతాన్ని ఆచరించేవారు లెదర్ వస్తువులను అసలు వాడకూడదు. అలాగే ఈ దసరా నవరాత్రి సమయంలో నల్లని బట్టలు ధరించకూడదు. మీ ఇంటిని శరీ మీ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. నవరాత్రి సమయంలో ప్రతికూల వాతావరణానికి దూరంగా ఉండండి. మంచి ఆలోచనలను అలవర్చుకోండి. వివాదాలకు లేదా తగాదాలకు దూరంగా ఉండండి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు. కాబట్టి మీరు కూడా ఈ దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఇంకా దేవి నవరాత్రుల సమయంలో చేయాల్సిన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రుల వేళ ప్రతిరోజు సూర్యోదయం కంటే ముద్ర ముందే నిద్ర లేవాలి. దుర్గామాతను స్మరించుకుంటూ ఉపవాస దీక్షను కొనసాగించాలి. అలాగే ఈ దేవీ నవరాత్రుల సమయంలో ఉపవా ఉపవాస దీక్ష చేసేవారు దశమి తిథి వరకు అఖండ జ్యోతిని వెలిగించి ఉంచాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం దీపారాధన చేసుకొని హారతి కూడా ఇవ్వచ్చు. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సుకి, అదృష్టంకి, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు రంగు పువ్వులు అలాగే ఎరుపు రంగు బట్టలు సమర్పించండి. అలాగే నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. దుర్గాదేవికి ప్రత్యేకంగా పువ్వులు, పండ్లు, స్వీట్లు సమర్పించండి. నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి, దుర్గాదేవి మంత్రాలను పఠించండి, ధ్యానం చేయండి. దీంతో మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరిగి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఉపవాస దీక్ష చేసేవారు ఈ తొమ్మిది రోజులు ఖచ్చితంగా వెల్లుల్లి, ఉల్లిపాయలకు దూరంగా ఉండండి. నవరాత్రుల పవిత్ర దినాలలో పేదలకు దానం చేయండి. పేదవారికి దానం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.